అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా రైతులకు కాంగ్రెస్ పలు కీలక హామీలు ఇచ్చింది. ఇందులో రైతు రుణమాఫీ 2 లక్షల వరకు రైతు రుణమాఫీ చేస్తామని కూడా హామీ ఇచ్చారు. అధికారంలోకి రాగానే రుణమాఫీ చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. అదేవిధంగా ఈ రుణమాఫీకి 31,000 కోట్లు అవసరం అవుతాయని 3 దశలు రుణమాఫీ చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. ఆ చెప్పిన విధంగానైతే 3 దశల్లో అయితే రైతులకు రుణమాఫీ చేశారు. అయితే 31,000 కోట్లు అవసరం ఉంటే కేవలం 18,000 కోట్లు మాత్రమే కేటాయించారు. అంటే ఇంకా చాలామంది రైతులకైతే రుణమాఫీ కాలేదు. ఈ రైతులైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, తమకెప్పుడు రుణమాఫీ అవుతుందని ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో రైతు రుణమాఫీపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే స్పందించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరైన ఆయన అయితే రుణమాఫీపై మాట్లాడారు. తల తాకట్టు పెట్టైనా రుణమాఫీ పూర్తి చేసి తీరుతామని చెప్పారు. అలాగే రైతు భరోసా గురించి కూడా మాట్లాడారు. రైతు భరోసా కూడా మేము రైతుల ఖాతాలో జమ చేస్తామని, రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం కూడా లేదని చెప్పేసి కూడా ఆయన అన్నారు. అలాగే బీఆర్ఎస్ బీజేపీ కావాలని ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారని, రాష్ట్రం ఆర్థిక పరిస్థితులు బాగా లేకున్నా కూడా రైతు రుణమాఫీ చేశామని, మిగిలిన వారికి కూడా త్వరలో చేస్తామని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.